యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, మరి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవి దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది, పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది తెలుసుకుందాం. మరి సింహరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు కలిసి ఏమిటనంటే సింహరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు అమరశీలులు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, అలాగే గుండ్రని ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, మరి కోపం ఉద్రేకం కలిగినటువంటి వారు, అలాగే ధర్మ కార్యక్రమములు చేయాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, పరాక్రమవంతులు, నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు, అలాగే తల్లిదండ్రుల మాట, గురువుల మాట, ఆచార్యుల మాట అనేటువంటి వినేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, చూడ్డానికి శ్రీమంతుని వల్ల కనబడేటువంటి వాడు, చాలా హుందాగా టీవీగా కనబడతారు. అలాగే చదువుల యందు శ్రద్ధాధిక్యం ఎక్కువగా ఉంటుంది, మంచి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. అలాగే ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పవచ్చు. వీరు అలాగే మంచి ఆధ్యాత్మిక విషయాలలో గ్రంథాసక్తి, చాలా పఠనాసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించడానికి ఇష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మరి ఏ విధంగా ఉండబోతుంది ఈ మాసంలో అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఇబ్బందికర వాతావరణం అనేటువంటిది ఉంటుంది. అలాగే బంధుజనులతో విరోధాలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల రీత్యా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపించడం, పనులు వాయిదా పడడం అనేటువంటిది ఎక్కువగా జరిగే సూచనలు ఉన్నాయి. ఈ సింహరాశి వారు కూడా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. ఉద్యోగస్తులకు బదిలీ పూర్వకంగా ఏమిటి కాస్త ధన నష్టం అనేటువంటిది కలిగే సూచనలు, ధనము ఖర్చు కావడము, అలాగే మరి ప్రయత్నాదులు, ఉద్యోగ ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి విఫలయత్నం కావడం, దాని పూర్వకంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించబడక వాటి పూర్వకంగా కూడా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపించడం, ఇవి ఈ సింహరాశి వారికి ముఖ్యంగా జరిగేటువంటి సూచనలు. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేసేటువంటి వారికి మంచి వ్యాపారాభివృద్ధి ఉంటుంది. అయితే కొత్తగా వ్యాపారం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఈ చేసేటువంటి పనులలో జాప్యం జరగడము, అలాగే ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగ యువతీ యువకులకు విఫలయత్నం కావడం, వివాహ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి మరి సంబంధాలు పూర్వకంగా ఏమిటి అంటే ఎన్ని చూసినా కూడా తగినటువంటి వరుడు కానీ వధువు కానీ లభించలేకపోవడం, వీటి పూర్వకంగా కొన్ని సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక ఎవరైతే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి కాస్త మనస్తాపం కలిగేటువంటి సూచనలు, భార్యాభర్తాదుల విషయాలలో, దాంపత్యపరమైనటువంటి విషయాలలో కొన్నిపాటి సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మూడవ వ్యక్తి పూర్వకం జోక్యం చేసుకోవడం పూర్వకంగా స్త్రీ పురుషుల విషయాలలో, ముఖ్యంగా భార్యాభర్తాదుల విషయాలలో అప్రమత్తంగా ఉండడం ముఖ్యమైనటువంటి సూచనగా ఈ సింహరాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కాస్త ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ప్రజలలో ఆసక్తి అనేటువంటిది తగ్గడము, వాటి పూర్వకంగా కాస్త మనస్తాపం చెందడము జరిగే సూచనలు ఉన్నాయి. దైవ కార్యక్రమాల రీత్యా ధన వ్యయం అనేటువంటిది జరగడం, అలాగే కొన్నిపాటి శుభ కార్యక్రమాల పూర్వకంగా కూడా ధన వ్యయం అనేటువంటిది జరిగే సూచనలు బాగా గోచరిస్తున్నాయి సింహరాశి వారికి. అలాగే ముఖ్యంగా ఏమిటంటే వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మంచి వ్యాపారంలో అభివృద్ధి అనేటువంటిది మాత్రం బాగుగా సాగిస్తారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ముఖ్యంగా ఈ పరమైనటువంటి సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తమరి యొక్క ఈ సింహరాశి వారు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడము, ఏదైనా చిన్న అనారోగ్య సమస్య కలిగిన వెంటనే వైద్యుల్ని సంప్రదించి తగినటువంటి చికిత్స పొందడం పూర్వకంగా కొన్ని పెద్దపాటి ప్రాణాపాయ పరిస్థితుల నుండి బయటపడేటువంటి పరిణామాలు అనేటువంటి జరగడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారికి చాలా బాగుగా గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా బాగుగా గోచరిస్తుంది. ఇవి ఈ విధంగా సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో జరిగేటువంటి పరిణామాలు. సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా మరి ముఖ్యమైనటువంటి పనులలో విజయం పొందడానికి, మంచి ఆరోగ్యానికి, మరి ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవడానికి రాశినాథుడైనటువంటి సూర్యగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం, ప్రతినిత్యం సూర్య నమస్కారాదులు చేసుకోవడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం. అలాగే ముఖ్యంగా ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించడానికి ఇష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. సింహరాశి వారికి మరి ఏ విధంగా ఉండబోతుంది మాసంలో అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏమిటంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఇబ్బందికర వాతావరణం అనేటువంటిది ఉంటుంది. అలాగే బంధుజనులతో విరోధాలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల రీత్యా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపించడం, పనులు వాయిదా పడడం అనేటువంటిది ఎక్కువగా జరిగే సూచనలు ఉన్నాయి. ఈ సింహరాశి వారు కూడా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. ఉద్యోగస్తులకు బదిలీ పూర్వకంగా ఏమిటి కాస్త ధన నష్టం అనేటువంటిది కలిగే సూచనలు, ధనము ఖర్చు కావడము, అలాగే మరి ప్రయత్నాదులు, ఉద్యోగ ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి విఫలయత్నం కావడం, దాని పూర్వకంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించబడక వాటి పూర్వకంగా కూడా మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపించడం, ఇవి ఈ సింహరాశి వారికి ముఖ్యంగా జరిగేటువంటి సూచనలు. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేసేటువంటి వారికి మంచి వ్యాపారాభివృద్ధి ఉంటుంది. అయితే కొత్తగా వ్యాపారం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఈ చేసేటువంటి పనులలో జాప్యం జరగడము, అలాగే ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగ యువతి యువకులకు విఫలయత్నం కావడం, వివాహ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి మరి సంబంధాలు పూర్వకంగా ఏమిటి అంటే ఎన్ని చూసినా కూడా తగినటువంటి వరుడు కానీ వధువు కానీ లభించలేకపోవడం, వీటి పూర్వకంగా కొన్ని సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక ఎవరైతే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి కాస్త మనస్తాపం కలిగేటువంటి సూచనలు, భార్యాభర్తాదుల విషయాలలో దాంపత్యపరమైనటువంటి విషయాలలో కొన్నిపాటి సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మూడవ వ్యక్తి పూర్వకం జోక్యం చేసుకోవడం పూర్వకంగా స్త్రీ పురుషుల విషయాలలో ముఖ్యంగా భార్యాభర్తాదుల విషయాలలో అప్రమత్తంగా ఉండడం ముఖ్యమైనటువంటి సూచనగా ఈ సింహరాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కాస్త ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ప్రజలలో ఆసక్తి అనేటువంటిది తగ్గడము, వాటి పూర్వకంగా కాస్త మనస్తాపం చెందడము జరిగే సూచనలు ఉన్నాయి. దైవ కార్యక్రమాల రీత్యా ధన వ్యయం అనేటువంటిది జరగడం, అలాగే కొన్ని వాటి శుభ కార్యక్రమాల పూర్వకంగా కూడా ధన వ్యయం అనేటువంటిది జరిగే సూచనలు బాగా గోచరిస్తున్నాయి సింహరాశి వారికి. అలాగే ముఖ్యంగా ఏమిటంటే వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మంచి వ్యాపారంలో అభివృద్ధి అనేటువంటిది మాత్రం బాగుగా సాగిస్తారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ముఖ్యంగా ఈ పరమైనటువంటి సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తమరి యొక్క ఈ సింహరాశి వారు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడము, ఏదైనా చిన్న అనారోగ్య సమస్య కలిగిన వెంటనే వైద్యుల్ని సంప్రదించి తగినటువంటి చికిత్స పొందడం పూర్వకంగా కొన్ని పెద్దపాటి ప్రాణాపాయ పరిస్థితుల నుండి బయటపడేటువంటి పరిణామాలు అనేటువంటి జరగడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారికి చాలా బాగుగా గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా బాగుగా గోచరిస్తుంది. ఇవి ఈ విధంగా సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో జరిగేటువంటి పరిణామాలు. సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా మరి ముఖ్యమైనటువంటి పనులలో విజయం పొందడానికి, మంచి ఆరోగ్యానికి, మరి ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవడానికి రాశినాథుడైనటువంటి సూర్యగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం, ప్రతినిత్యం సూర్య నమస్కారాదులు చేసుకోవడం పూర్వకంగా చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. వీటితో పాటుగా ప్రతినిత్యము కూడా ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.